19 people are dead. About 20 people different types of ఇంజురీస్లో different ప్లేసెస్లో ట్రీట్ అవుతున్నారు. ఇప్పుడు వరకు మనం ఈ 19లో ఆల్మోస్ట్ 13 బాడీస్ ఐడెంటిఫై ఇప్పుడు వరకు చేయడం జరిగింది. 13 బాడీస్లో ఇంక్వెస్ట్ కూడా సుమారుగా అన్నీ అయిపోయినాయి. పిఎంఈ స్టార్ట్ అయింది. ఒక 4 పిఎంఈస్ కంప్లీట్ అయ్యి ఒక 3 బాడీస్ కూడా వాళ్ళ డెస్టినేషన్కి డిస్పాచ్ అయినాయి. One of the body belongs to Gulbarga జిల్లా కి అక్కడ కూడా డిస్పాచ్ అయింది. సో we are looking, ఎవరు ఇంజూర్ అయిన వాళ్ళు ఇంకా సీరియస్ ఉంటే కోఆర్డినేట్ చేసి ఇంకెక్కడ బెటర్ ట్రీట్మెంట్ అవసరం ఉంటే అక్కడ పంపిస్తాం.
సార్, ఈ టిప్పర్ ఎక్కడికి వెళ్తుండే సార్?
సార్, ఈ పోస్ట్ మార్టం ఇక్కడే జరుగుతుందా?
ఈ టిప్పర్ ఎక్కడికి వెళ్తుండే సార్?
ఇప్పటికి మనకు తెలిసి ఉంటే ఇక్కడ చేవెళ్ళ సైడ్ నుంచి అటు I think Vikarabad వెళ్తుంది ఏదో కన్స్ట్రక్షన్ మెటీరియల్.
అంటే సివియర్లీ ఇంజూర్ అయిన వాళ్ళు ఇంకెంతమంది?
సివియర్లీ మనం ఇప్పుడు will just find out. ఇప్పుడు ఉన్న వాళ్ళు ప్రైమరీ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్స్లో చేరుకున్నారు. సో ఎవరికి ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్ కానీ అలా అవసరం ఉంటే we will see.
అంటే ప్రాథమికంగా మీరు చూసింది ఏంటి సార్ యాక్సిడెంట్లో అసలు ఎట్లా?
And it's a head on collision. So అది మనకి హెడ్ ఆన్ కొలిజన్ ఎప్పుడు జరుగుతుంది? ఏదో ఒక బండి రాంగ్ సైడ్లో ఉంటేనే ఆ హెడ్ ఆన్ కొలిజన్ జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఎఫ్ఐఆర్ చేసి దానికి ఇన్వెస్టిగేట్ చేస్తే ఎగ్జాక్ట్లీ ఎవరు తప్పు కొంచెం మనకు తెలుస్తుంది.
డ్రైవర్ కూడా చనిపోయాడు కదా, అంటే
ఇద్దరు డ్రైవర్స్ ఫ్రమ్ బోత్ వెహికల్స్ చనిపోయారు.
సార్, అక్కడ షార్ప్ కర్వ్ కూడా ఉందని చెప్తున్నారు. స్పీడ్ అన్నా లేకపోతే కర్వ్ కూడా ఏదన్నా?
ఇప్పుడు exact cause, whether it is because of visibility, curve ఉంది ఆర్ ఒక డ్రైవర్ నెగ్లిజెన్స్, ఏది మనం కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తే మీకు తెలియచేస్తాం.
సార్, ఈ పోస్ట్ మార్టం ఇక్కడే చేస్తాం, ఉస్మానియాలో కూడా జరుగుతుంది?
అంటే మేము ఫ్యామిలీస్ వాళ్ళ ఎలాగ వాళ్ళకి ఇష్టమో, వాళ్ళకి ఎక్కడ కావాలి చెప్తే మేము అక్కడే చేయిస్తాం. ఇప్పుడు ఉస్మానియాలో కూడా అరేంజ్మెంట్స్ చేసి పెట్టారు, వికారాబాద్లో కూడా చేశారు, తాండూరులో కూడా చేశారు.
వీలైతే ఇక్కడే చేసి ఇప్పించమంటున్నారు సార్.
సో ఇప్పుడు ఫాస్ట్ అవుతుంది, చాలా ఫ్యామిలీస్ ఇక్కడే చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒకళ్ళు ఇప్పుడు గుల్బర్గా డిస్ట్రిక్ట్ వాళ్ళు ఉన్నారు. బాడీ ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయింది,
సార్, ఈ సాయంత్రం వరకు మ్యాక్సిమం పూర్తి
అయిపోవాలి.
సార్, ఒక చిన్న బేబీ ఉంది సార్.
సార్, ఇంజురీస్ జరిగిన వాళ్ళలో ఇంకెవరైనా డెత్కి అవకాశం ఉందా, లేకపోతే సివియర్గా ఎలా ఉంది?
ఇప్పటికైతే అలాగా రాలేదు, but we can never tell which injuries ఎలాగా చేంజ్ అవుతాయి. ఇంటర్నల్ ఇంజురీస్ ఉండొచ్చు, అలా ఉండొచ్చు, మనం చెప్పలేము. So as the treatment goes will find out.
Sir, ఒక చిన్న బేబీ ఉంది. ఎంత సార్? ఎంత మంత్స్?
ఒక పాప ఉంది.
ఎన్ని మంత్స్?
ఎన్ని మంత్స్ కాదు, I think few years ఉండొచ్చు, I think, I'm not sure.
Sir, ఈ ఆర్టీసీ డ్రైవర్ కూడా ర్యాష్ డ్రైవింగ్ అని చెప్పేసి అంటున్నారు.
అదే కారణం, యాక్సిడెంట్ కారణం మనం కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తేనే ఎవరు తప్పు సైడ్లో వచ్చారు, అక్కడ వేరే ఏదో జరిగిందా మనకు తెలియదు. ఇప్పుడు చెప్పడం అది కరెక్ట్ ఉండదు. కొంచెం ఇన్వెస్టిగేషన్ అయినాక చెప్దాం.
ఒక్క సైడ్ ఆఫ్ the బస్సులో.
వచ్చిన వాళ్ళు ఎక్కువగా.
న్యాచురల్లీ which side collide అవుతుంది అదే సైడ్లో ఎక్కువ అవుతుంది. అండ్ ఈ కన్స్ట్రక్షన్, ఈ మెటీరియల్ చిప్స్ అంతా వాళ్ళ మీద పడిపోయింది, కొందరు దాని కిందనే ఉండిపోయారు. సో యాక్చువల్లీ మన చాలా సైబరాబాద్ సిబ్బంది ఇటే రూట్లో డ్యూటీకి వస్తుంటారు. ఆ బస్ యాక్సిడెంట్ కొందరు చూసి దిగి అక్కడ ఇమీడియట్లీ సపోర్ట్ కూడా చేశారు.
చిప్స్ వల్ల ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది సార్.
న్యాచురల్లీ ఆ వెయిట్ చాలా ఉంటుంది, ఆ వెయిట్తో మొమెంటం చాలా ఎక్కువ వస్తుంది మీకు. నార్మల్ ఎంటీ ట్రక్ తగలకుండా చిప్స్తో లోడ్ అయిన ట్రక్ మీకు న్యాచురల్లీ చాలా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది.